ఇక్కడ నుంచి అక్కడికో అక్కడ దొరుకుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మా అత్త మటన్ చేస్తున్నారు. అన్ని కుకింగ్ ఇవాళ మా అత్తమ్మనే పొద్దున్న నుంచి. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Nuttybros. So ఈరోజు వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో దేవి పూజ అనమాట. ఇయర్లీ వన్స్ చేస్తాము అందరి ఇంట్లో. నేను ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినప్పుడు షేర్ చేసినాను. సో ఇప్పుడు వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అవుతుంది. సో అందరూ మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అండ్ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసేయండి. సో మేమైతే ఇప్పుడే వచ్చినాము. పొద్దున పిల్లల్ని స్కూల్కి పంపించినాను. ఇంకా మా లక్కీని అంటే మా చిన్నోడిని నేను ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి తీసుకొచ్చేసినాను అనమాట. సో ఇద్దరం కలిసి క్యాబ్లో ఇక్కడికి వచ్చేసినాము. అందరైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నారు. ఇక్కడ పైన మేకల మేకని కట్ చేస్తున్నారు అనమాట. సో పూజ మార్నింగ్ పూజ అయితే అయిపోయింది. కాళికామాత పూజ అండ్ దేవి పూజ నార్మల్గా పూజ చేస్తారు కదా, అవన్నీ అయితే అయిపోయినాయి. మళ్ళీ ఈవినింగ్ పూజ అంటే ఇవన్నీ చేసింది నైవేద్యం పెడతారు కదా, సో ఆ పూజ నేను మీకు చూపిస్తాను, ఓకేనా? లక్కీ క్యా హై వో గోట్? हाँ చిట్టక్క
హాయ్. చూడండి మా వంటలు. మటన్ రెండు యాటలు, మూడు యాటలు, మూడు యాటలు.
మూడి ఆటలు కాళికామాత ఇంకా అమ్మవారికి కదా.
కాళికమాత అమ్మవారు.
మూడు మేకలు కాబట్టి పాయ I mean కాళ్ళకూర అవన్నీ సపరేట్గా చేయొచ్చు. ఎప్పుడైతే ఒకటే మేక ఉంటుంది కాబట్టి అన్నీ మిక్సప్ చేసేసి లైక్ తలకాయ కాలు అన్నీ మిక్స్ చేసి ఒక కర్రీ చేస్తారు. సో ఇప్పుడు మూడు ఉన్నాయి కాబట్టి అన్నీ సపరేట్ సపరేట్గా కుక్ చేస్తారనమాట. సో నేను ఆ వీడియోస్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే అన్నీ కట్ చేస్తున్నారు. ఆల్రెడీ మటన్ మార్నింగే ఒకటి కాళికామాత కోసం ఒకటి కట్ చేసినారనమాట. సో అది ఆల్రెడీ కుక్ చేసేసినారు మటన్. ఇప్పుడు అదే లంచ్కి తింటున్నారు. ఇంకా ఈవినింగ్ సపరేట్.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కోసం అన్ని ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఈవినింగ్ పూజకి టైంకి అన్నీ అందాలి కదా, లైక్ తీపి అప్పాలు, కారపప్పాలు అవన్నీ చేస్తాము. సో కొంచెం నేను హెల్ప్ చేసినాను మమ్మీకి. ఇంకా మా మమ్మీ వాళ్ళు, మా పెద్దమ్మ కానీ మమ్మీ కానివ్వండి, పిన్ని కానివ్వండి, చాలా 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 గ్రేట్ అనమాట. ఈ ఏజ్ ఇప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి కంప్లైంట్ లేకుండా మంచిగా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. సో ఇంకా కిచెన్లో మేము ఒక దిక్కు, బయట మా అత్తయ్య ఏమో డిన్నర్ కోసం చేస్తున్నారు, లైక్ మటన్ కర్రీ, తలకాయ కూర ఇవన్నీ అన్నీ చేసుకుంటున్నారు అనమాట. సో దేవుడి దగ్గర కూడా అమ్మవారి I mean morning పూజ ఎక్కడైతే అయిందో అక్కడ మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకొని ఈవినింగ్ నైవేద్యాలు అవన్నీ పెట్టాలి కదా. సో అమ్మవారిని మంచిగా మళ్ళీ పూలతోటి అంతా అలంకరిస్తారనమాట. సో ఇక్కడంతా మా పెద్దమ్మ చూసుకుంటున్నారు.
సో ఇక్కడైతే నిమ్మకాయల దండ అవన్నీ రెడీ చేస్తున్నాము. ఇది వచ్చి కాళికామాత పూజ మార్నింగ్ అయింది. ఇక్కడ అమ్మవారి పూజ. ఇప్పుడు మా అత్త మటన్ చేస్తున్నారు. అన్ని కుకింగ్ ఇవాళ మా అత్తమ్మనే పొద్దున్న నుంచి.
ఆరు గంటలకు స్టార్ట్ అయితే
తలకాయ కూర, కాళ్ళకూర,
నా తలకాయ, నా బోటి, ఇగో కొత్తిమీర తోటి కూడా మేమే కలుపుకుంటాం.
మాకు ఎవ్వరు అవసరం,
కింద
లింకులు ఇచ్చేస్తాం.
రాణి క్యాటరింగ్
రాణి క్యాటరింగ్స్. ఇప్పుడు ఇందులో ఉట్టి ఆనియన్సే వేసినారు కదా అంటే, ఇంకా కారం పసుపు ఇవన్నీ ఏమేయలేరు కదా?
అన్నీ వేసిండే,
కారం వేయలే. ఈ పుదీనా ఇవన్నీ పైనుంచి వేస్తారు.
అన్నీ అయిపోయినాయి. కారం పొడి ఒక్కటి వేయలే.
టమాటో
టమాటా వేస్తారు, టమాటా టమాటా కూడా ఉప్పు కారం ఇట్లా వేసింటే వేస్తారు. చాలు.
లక్కీ పోయిపోదు.
ఇప్పుడు ఇదేందంటే తలకాయ కూరనా?
అదే అదేంటి దేవక్క?
ఇప్పుడు ఇంకొక అత్త ఇక్కడ తలకాయ కూరలో పుదీనా కొత్తిమీర అన్నీ వేసి కుక్కర్. ఇది రేపటికే కదా, ఇవాళకే?
ఈ రోజు ఇది పొద్దున అమ్మవారికి కట్ చేయండి.
ఓకే.
తాగే నువ్వు
ఏ పసుపు కుంకుమ, ఏ
ఇది బోటి.
పసుపు కుంకుమ
ఓ పసుపు లేకే ఆవు బేటా.
ఆడ లేదా అనే డబ్బా అయిపోయిందా? నడు.
బస్ బస్ బస్.
నా ఫోన్
ఇదేంది పప్పు? బగారన్నం.
అన్నంలోకి టమాటాలు మటన్
పప్పు నెయ్యి.
చేస్తా.
ఇంకా మా పెద్దమ్మ వచ్చేసి ఈవినింగ్ మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారికి ఆ మంచిగా పూలతోటి అలంకరించిన తర్వాత అక్కడ అమ్మవారి ఆపోజిట్లో మంచిగా ముగ్గు వేసేసి కుండ పెట్టేస్తారనమాట. కుండ నిండా కళ్ళు ఉండాలి, అదే ప్రసాదం అమ్మవారిది. సో ప్రసాద్ దాంతోపాటు గుడాలు, మళ్ళీ మనం అప్పాలు చేసాం కదా మేము, లైక్ స్వీట్ అప్పాలు, కారపప్పాలు, ఇవన్నీ లైక్ చిన్న చిన్న ముక్కల్లాగా చేసి మటన్ కర్రీ, తలకాయ కర్రీ, బోటి ఏమేమైతే నైవేద్యంకి వండుతామో అవన్నీ గుడాలలో ఉడికించిన గుడాలు ఉంటాయి కదా, సో అందులో మిక్స్ చేసేసి అమ్మవారి నైవేద్యం లాగా పెడతారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కళ్ళు అండ్ ఆ గుడాలది నైవేద్యం. మీలో ఎంతమంది ఈ పూజ చేస్తారో నాకు కమెంట్ చేసేయండి. లైక్ మీరు బ్యాక్ I mean బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వినొచ్చు. అందరూ చాలా I mean తలా ఒక పనిలో చాలా బిజీగా ఉండే అనమాట. ఒకరు వంట చేయడంలో, ఇంకొకరు రెడీ అవ్వడంలో, ఇంకొకరు ఇక్కడ పూజ చేయడంలో. సో అలా ఎంత పొద్దున్నుంచి అన్ని పనులు చేసుకొని టైంకి అయిపోవాలని చూసుకున్నా కానీ ఆ టైం వచ్చేసరికి అలా హడావిడిగా హడావిడిగా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ బియ్యం పోస్తున్నారు అమ్మవారికి. సో ఇంకా అందరం ఎంతమంది అయితే ఉన్నామో రెండు వడులు పోస్తున్నారు కాబట్టి అందరం ముత్తైదులు ఎంతమంది ఉన్నారో అందరికీ ఆ అవకాశం వస్తుందన్నమాట. సో చాలా మంచి బ్లెస్డ్ ఫీలింగ్ వస్తుంది.
అమ్మవారి దగ్గర నుంచి తీసుకున్నాం పాతది తీసేసి.
ఇక్కడ నుంచి అక్కడికో అక్కడ దొరుకుతుంది ఇప్పుడు.
బియ్యం పోసిన
ముట్టి మంగళ మెల్లగా.
అచ్చా.
జననీ శివకామిని జయ శుభ.
ఇంకా అందరం అమ్మవారికి వడి నింపిన తర్వాత మంచిగా అందరం కలిసి హారతి ఇచ్చేసి ఏమంటారు ఇంకా ప్రసాదం చెప్పాను కదా, కళ్ళు అండ్ గుడాలది ప్రసాదం ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అది ప్రసాదం లాగా ఇస్తారనమాట. ఇక్కడైతే మా అమ్మమ్మలు ఉంటుండే, మా అమ్మమ్మలు ఇద్దరు కూర్చొని చేస్తారు. లైక్ కళ్ళు అండ్ కళ్ళు ఒకరు ఇస్తుండే అండ్ గుడాల ప్రసాదం ఒకరు ఇస్తుండే. వాళ్ళకి కొంచెం హెల్త్ బాగలేకపోవడం వల్ల వాళ్ళు రాలేకపోయినారు, చాలా మిస్ అయినాం అనమాట మా అమ్మమ్మల్ని ఇద్దరిని. సో ఇక్కడ వచ్చేసి మా అక్క అండ్ మా మమ్మీ ఇద్దరు కలిసి కూర్చొని అందరికీ ప్రసాదాలు ఇచ్చినారు.
ఇంకా పూజ అంతా అయిపోయింది, అందరు తిన్నీకి వెళ్ళిపోయినారు.
ఇంకా కంకణాలు కట్టడము, సో అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట.
మేము వచ్చేసి బిర్యానీ చేస్తున్నాం,
సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ బిర్యానీ కూడా చేస్తున్నాం, మీరే చూడండి.
ఆనియన్స్ ఫ్రై
ఇది వేసి ఇంకా టెన్ మినిట్స్. ఇంకా మా పెద్దమ్మ మార్నింగే మటన్ ఎయిట్ కేజీస్ మటన్ మంచిగా బిర్యానీ కోసం అని చెప్పేసి మ్యారినేట్ చేసేసారనమాట. సో మార్నింగ్ నుంచి నుండి నైట్ వరకు చాలా మంచిగా మ్యారినేట్ అయ్యింది. ఇంకా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ టెన్ థర్టీకి అనుకుంటా మేము ఈ బిర్యానీ ప్రిపరేషన్స్ చేస్తున్నాం. మా పెద్దమ్మ కూర్చొని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే ఇవన్నీ చేసామన్నమాట, నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి. సో తొందర తొందరగా రైస్ బాయిల్ చేసేసి, మటన్ కుక్ చేసి అండ్ ఆనియన్స్ ఫ్రై చేసి ఇవన్నీ ఇంకా లేయరింగ్ చేసేస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ట్వెల్వ్ లోపు తినాలని చెప్పేసి. సాటర్డే అయితే మా పెద్దమ్మ వాళ్ళు వీళ్ళెవరు నాన్ వెజ్ తినారనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెద్ద పొయ్యి ఉంది కాబట్టి మంచిగా జల్ది జల్దీ కుక్ చేసేసినాము. ఇంకా పైన అయితే ఆల్రెడీ డిన్నర్ చేయడం స్టార్ట్ అయిపోయింది. లైక్ మటన్, బగారా అన్నము, బోటి, ఇంకా ఏమంటారు బేజా ఫ్రై, ఎవరెవరికి ఏమి ఇష్టం ఉంటే అవి, ఇంకా పప్పుచారు. పప్పుచారు అయితే కంపల్సరీ అనమాట, ఏది ఉన్నా లేకపోయినా పప్పుచారు చాలా ఇంపార్టెంట్ మా ఇంట్లో. సో అందరు తిన్న తర్వాత ఇంకా మా మొత్తం మా లేడీస్ బ్యాచ్ అందరం కూర్చొని మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసినాం అనమాట.
ఇంకా మన ఆడవాళ్ళకి పని అంతా అయిపోయిన తర్వాత ఇంకేం పని ఉంటుంది చెప్పండి, మంచిగా ముచ్చట్లు పెట్టడం. సో హాయిగా అలా గాలి వస్తుంటే కూర్చొని స్ప్రైట్ తాగుతూ పిల్లలు అలా ఆడుకుంటూ ఉంటే మేము మా ముచ్చట్లలో మేము మునిగిపోయాము. సో చాలా బాగా అనిపించింది. అలానే చాలాసేపు వరకు టైం స్పెండ్ చేసామన్నమాట.
జా.
ఇంకా మన టెన్షన్లు, మన మాటలు, మన ముచ్చట్లు మనకుంటే ఇక్కడ మా పెద్దవాళ్ళు అంటే మమ్మీ అండ్ మా మమ్మీ పెద్దమ్మ ఇద్దరిది టెన్షన్ ఏంటంటే ఇప్పుడు I mean తినే అన్నీ ఏవి ఉంచాలి, ఏవి తీసేయాలి అన్నీ ఇంకా కిందికి తీసుకెళ్ళిపోవాలి కదండి. లైక్ మిగిలిన అన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకెళ్ళిపోవాలి కాబట్టి అవి చూసుకుంటున్నారనమాట మమ్మీ వాళ్ళు. ఇంకా మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ లైక్ అందరం కలిసేది ఈ దేవి పూజ అండ్ నవరాత్రిలు తప్పించి ఇంకెప్పుడు కలవమండి. లైక్ ఏదన్నా ఫంక్షన్స్ అయితే అది సబ్ అలగ్, ఇలా టైం ఉండదు కదా ఫంక్షన్స్లో వెళ్తే నార్మల్గా కలిసి మాట్లాడేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడమే తప్పించి ఇలా టైం స్పెండ్ చేయలేము. బట్ దేవి పూజ అనేది ఏంటంటే ఒక త్రీ డేస్ మంచిగా ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేస్తామన్నమాట మేము. దేవి పూజ అయినా సరే నవరాత్రుల్లో అయినా సరే, నవరాత్రులు అయితే కంటిన్యూగా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే అందరం కలుస్తూ ఉంటాము, చాలా బాగా అనిపిస్తుంది. సో మా చాలా I mean ప్లెజెంట్గా ఉండే అనమాట ఆ రోజు. మంచిగా అందరు ఎవరి మీద వాళ్ళు జోకులు వేసుకుంటూ అలా హ్యాపీగా జరిగిపోయింది ఆ night.
ఇది వచ్చేసి next day Saturday. So husband ఇంట్లో ఉన్నారు, నేను మా రుతు ఇద్దరం కలిసి ఇప్పుడు మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా లక్కీ ఏమో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాడు మార్నింగ్.
రేపు ఇంకా ఫెస్టివల్ తొలి ఏకాదశి కదా, మందిర్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా ఏ పని పని ఉండదు అన్నట్టు అట్లా మొత్తం మళ్ళీ ఈవినింగ్ అవుతుంది, నైట్ అవుతుంది వచ్చేసరికి కదా, ఏ పని ఉండకుండా అన్ని పనులు చేసుకొని ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. బాయ్ బాయ్ హాయ్.
ఇంకా నేనేమి వీడియోస్ క్యాప్చర్ చేయలేకపోయినాను. మంచిగా షాపింగ్ చేసుకొని పానీపూరి తిని ఆ రోజు అలా చాలా హ్యాపీగా గడిచిపోయింది అనమాట. మా అక్క, మా వదిన, నేను మంచిగా అలా నడుచుకుంటూ షాపింగ్ చేస్తూ చాలా బాగా అనిపించింది.
గబ్బు వాసనలో.
ఇంకా అది ఆ రోజు కూడా అక్కడ మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయినాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.